ధురంధర్ సినిమాతో ట్వంటీ ట్వంటీ ఫైవ్లో బిగ్గెస్ట్ హిట్ అందుకున్న ఆదిత్యధర్ ఆ సినిమా సీక్వెల్తో మరో కొత్త ట్రెండ్ సెట్ చేయబోతున్నారు. ప్రస్తుతం అన్ని ఇండస్ట్రీస్లో సూపర్ ఫామ్లో ఉన్న ఒక ఫార్ములాని ధురంధర్ పార్ట్ టూ కోసం ఇంప్లిమెంట్ చేస్తున్నారు. ఏంటా ఫార్ములా అనుకుంటున్నారా? Let's watch.
Box office దగ్గర ధురంధర్ దూకుడు కంటిన్యూ అవుతూనే ఉంది. ఓటీటీ ఎంట్రీకి సంబంధించి న్యూస్ వినిపిస్తున్నా థియేట్రికల్ రన్ కొనసాగుతూనే ఉంది. త్వరలో సీక్వెల్ రిలీజ్ కు రెడీ అవుతున్న నేపథ్యంలో పార్ట్ టూకి సంబంధించి మరో ఇంట్రెస్టింగ్ న్యూస్ ఫిల్మ్ నగర్లో చక్కర్లు కొడుతోంది. ధురంధర్ సీక్వెల్లో మరో బాలీవుడ్ స్టార్ కూడా నటించబోతున్నారు. గతంలో ఆదిత్యధర్ తెరకెక్కించిన యూరీ సినిమా హీరో విక్కీ కౌశల్ ధురంధర్ టూలో గెస్ట్ రోల్ చేయబోతున్నారన్నది లేటెస్ట్ అప్డేట్. అంతేకాదు, విక్కీ క్యారెక్టర్ విషయంలో క్రేజీ ట్విస్ట్ ఇవ్వబోతున్నారట ఆదిత్యధర్. యూరీ సినిమాలో విక్కీ పోషించిన మేజర్ విహాన్ పాత్రలోనే ధురంధర్లోనూ కనిపించబోతున్నారు. అంటే యూరీ, ధురంధర్ సినిమాలను కలిపి సరికొత్త యూనివర్స్ ను బిల్డ్ చేయబోతున్నారన్నది నయా అప్డేట్. ప్రెజెంట్ ఈ వార్తల విషయంలో ఎలాంటి అఫీషియల్ కన్ఫర్మేషన్ లేకపోయినా ఫ్యాన్స్ మాత్రం ఎక్సైటెడ్ గా ఉన్నారు. ధురంధర్ టూ మార్చ్ పంతొమ్మిదిన రిలీజ్ కానుంది. ఇప్పటికే మేజర్ పార్ట్ షూటింగ్ పూర్తయింది. మరి ఈ టైంలో మరో హీరోను యాడ్ చేయడం సాధ్యమవుతుందా? లేదంటే ముందే ఆదిత్యధర్కు యూనివర్స్ ప్లానింగ్ ఉందా? ఈ విషయంలో మరింత క్లారిటీ రావాలంటే సినిమా రిలీజ్ వరకు వెయిట్ చేయాల్సిందే.